నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Harihara Veeramallu. Harihara Veeramallu పెద్ద టాక్ ఆఫ్ the cinema గా మారింది. ఎందుకంటే ఆయన డిప్యూటీ ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఒక cinema ని తీసి రిలీజ్ చేసినటువంటి సందర్భం కాబట్టి. అదే pavankalyan గారికి ఫాలోయింగ్ కూడా ఎక్కువే, తక్కువేం కాదు. వీరాభిమానులు ఉన్నటువంటి ఫాలోయింగ్ ఉన్నటువంటి హీరో pavankalyan గారు. ఆ pavankalyan గారు చాలా గ్యాప్ తర్వాత, కాలం తర్వాత, కొన్ని సంవత్సరాల తర్వాత cinema యాక్ట్ చేసి రిలీజ్ చేశారు. అది ప్రభుత్వం అధికారంలో ఉండగా. అటువంటి cinema టైటిల్ కూడా బాగుంది, harihara veeramallu. ఆ టైటిల్, ఆ డ్రెస్ అది చూస్తుంటే గొప్ప cinema గా అందరూ భావించారు. కానీ రిలీజ్కు రోజు ముందు మీటింగ్లో చేసినటువంటి కామెంట్లు ఆ cinema కు భారీ ఎత్తులో నష్టాన్ని కలిగించింది. ఆ cinema బాగుందా లేదా, అందులో సబ్జెక్ట్ ఉందా, సాంగ్స్ బాగున్నాయా, డైలాగ్స్ బాగున్నాయా, స్క్రీన్ ప్లే బాగుందా, లేదా టేకింగ్ బాగుందా, మ్యూజిక్ బాగుందా, బ్యాక్గ్రౌండ్ బాగుందా, అవన్నీ పక్కన పెట్టండి. కానీ cinema పరంగా మాత్రం ఎంత హైక్ వచ్చిందో అంత వ్యతిరేక ట్రోలింగ్ కూడా జరిగింది. దానికి కారణం pavankalyan గారు, pavankalyan గారు అభిమానులే. వారు చేసినటువంటి కామెంట్లు ఎవరి గురించి ఆలోచించి కామెంట్ చేశారు? jaganmohanreddy గారిని ఉద్దేశించి కామెంట్ చేశారు కాబట్టి ఫలితం ఈరోజు నెగిటివ్గా వచ్చింది. అంటే అందులో cinema లో దమ్ముందా లేదా, అందులో సబ్జెక్ట్ ఉందా లేదా అనేది pavankalyan గారు ఒక నటుడు కాబట్టి కొంత అవగాహన ఉంటుంది. అది ముందుగానే గ్రహించారు. ఆ harihara veeramallu నిర్మాతకి పూర్తి స్థాయిలో నష్టం కలగకుండా ఉండాలంటే టికెట్ల రేట్లు పెంచుకుంటే కొంత నష్ట నివారణ జరుగుతుందని భావించి ఉండొచ్చు. ఆయన డిప్యూటీ ముఖ్యమంత్రి కాబట్టి, అనుకూలమైనటువంటి ప్రభుత్వం కాబట్టి తనకు ఎంత రేట్లు పెంచుకోవచ్చో అంత రేట్ల వరకు పెంచుకున్నారు. ఆంధ్ర, తెలంగాణ రెండు రాష్ట్రాల్లోనూ పెంచుకున్నారు. ఎందుకు పెంచుకున్నారు? ఆయన యొక్క అభిమానులు వీరాభిమానులు. ఎంత రేటు పెట్టినా సరే, pavankalyan గారు ఎంత రేటు పెట్టినా సరే ఆ రేట్లు పెట్టి టికెట్లు కొనుక్కుని పూర్తిగా చూసేటువంటి వీరాభిమానులు కాబట్టి అదే స్థాయిలో కొనుక్కుని cinema ను చూశారు. కలెక్షన్ల పరంగా బాగుండొచ్చు ఆంధ్రప్రదేశ్ వరకు, తెలంగాణలో కూడా ఉండొచ్చు. కానీ cinema ప్రకారంగా మాత్రం ysrcp అంటే jaganmohanreddy గారి అభిమానులు బాయ్కాట్ harihara veeramallu అని ట్రోలింగ్ చేశారు. సోషల్ మీడియా అంతా హోరెత్తిపోయింది. దాని ఫలితంగా ఏమైపోయింది? jaganmohanreddy గారి అభిమానులు కొంతమంది cinema ప్రేమికులు ఉంటారు, వారు కూడా harihara veeramalluను చూడటం మానేశారు. ఈ ట్రోలింగ్ వల్ల ఏమైపోయింది? cinema ప్రేమికులు ఎవరైతే ఉంటారో న్యూట్రల్గా ఉండేవారు కూడా cinema బాగుంటుందో బాగుంటుందో అని భావించి వారు కూడా ఈరోజు cinema కి వెళ్ళటం మానేశారు. ఫలితంగా ఏమైపోయింది? వ్యతిరేక ట్రోలింగ్ ఎక్కువగా జరిగిపోయింది. harihara veeramalluలో సబ్జెక్ట్ లేదు, cinema లో దమ్ము లేదని నెగిటివ్ ప్రచారం ఎక్కువ వచ్చేసింది. ఫస్ట్ షోకే, మార్నింగ్ షోకే నెగిటివ్ టాక్ వచ్చేసింది. ఫలితంగా కలెక్షన్స్ పడిపోతూ వచ్చినాయి.
ఇది పాన్ ఇండియా అన్నారు. ఎన్ని రాష్ట్రాల్లో థియేటర్లో రిలీజ్ అయింది, దేశవ్యాప్తంగా ఎన్ని థియేటర్లో రిలీజ్ అయింది, ఎంత కలెక్షన్ వచ్చిందో నిర్మాతలు ప్రకటించాలి. ప్రకటిస్తే అప్పుడు తెలుస్తుంది. కర్ణాటకలో కొన్ని థియేటర్ల దగ్గర cinema వాల్ పోస్టర్లను, ఫ్లెక్సీలను చింపేసినట్టుగా కొన్ని ఛానల్స్ కూడా ప్రచారం చేసినాయి. అంటే ఈ cinema యొక్క గొప్ప సందేశం ఏంటంటే, మొత్తం cinema ఇండస్ట్రీకే గొప్ప సందేశం, ఒక pavankalyan గారికో అభిమానులకో కాదు ఇది. jaganmohanreddy గారిని ఎవరైనా cinema రిలీజ్కి ముందు ఏ హీరో అయినా ఏ నిర్మాత అయినా సరే కామెంట్స్ నెగిటివ్గా కామెంట్ చేస్తే, ఆయన ఉద్దేశించి డైలాగులు పెట్టినా, ఆయన ఉద్దేశించి కామెంట్ చేసినా బాయ్కాట్ harihara veeramallu ఉంటుంది. ఫలితంగా ఏమవుద్ది? నిర్మాత పూర్తిగా నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. అంతకుముందు గేమ్ చేంజర్ కూడా అంతే. రాజమండ్రి మీటింగ్లో jaganmohanreddy గారిని ఉద్దేశించి మాట్లాడటం వల్ల ఫలితం ఏమైంది? ఆ నిర్మాత దిల్ రాజు గారు పూర్తిగా నష్టపోయారు. ఇప్పుడు రత్నం గారు నష్టపోయే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అందుకారణం jaganmohanreddy గారిని కామెంట్ చేయటమే. ఒక pavankalyan వీరాభిమాని రెచ్చిపోయి తన స్థాయిని మర్చిపోయి మరీ కామెంట్ చేశాడు. తర్వాత సారీ చెప్పాడు అనుకోండి, అది వేరే విషయం. కానీ అది ఎక్కడ తగలాలో అక్కడ తగిలింది, ఎవరికి తగలాలో వాళ్ళకి తగిలింది. దాని ఫలితం ఎవరు అనుభవించాలో ఆ వాళ్ళు అనుభవిస్తున్నారు. అందులో సినిమాలు యాక్ట్ చేసిన హీరోకి నష్టం లేదు, ఆ అభిమానులకి నష్టం లేదు. కానీ ఆ కష్టపడి సినిమాను పెట్టుబడి పెట్టి నిర్మాత తీసిన నిర్మాత నష్టపోయాడు. ఇప్పుడు pavankalyan గారి కామెంట్ల వల్ల, pavankalyan గారి అభిమానుల కామెంట్ల వల్ల నష్టపోయింది మాత్రం నిర్మాత కదా, అందులో ఇంకెవరికి నష్టం లేదు. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? అక్కడ దిల్ రాజు గారు నష్టపోయారు, ఇప్పుడు రత్నం గారు cinema harihara veeramallu నిర్మాత నష్టపోయాడు. అంటే భవిష్యత్తులో సినిమాలు ఎలా ఉండాలి? సినిమాలను సినిమాలుగానే తీసుకోండి. సినిమాల్లో రాజకీయపరమైనటువంటి ఒక నాయకుడిని ఉద్దేశించి కామెంట్లు పెట్టకండి. ఒక jaganmohanreddy గారు అనే కాదు, ఏ నాయకుడిని కూడా ఉద్దేశపూర్వకంగా కామెంట్లు పెట్టకండి, చేయకండి. చేస్తే నష్టపోయేది cinema నిర్మాతలే, cinema పరిశ్రమ నష్టపోతుంది. అంతిమంగా నష్టపోయేది cinema పరిశ్రమ. cinema పరిశ్రమ మీకు క్షేమంగా ఉండాలంటే, 10 కాలాల పాటు పచ్చగా ఉండాలంటే మీ సినిమాలను cinema పరంగానే తీసుకోండి. అందులో రాజకీయపరమైనటువంటి కామెంట్స్ పెట్టకండి. మరీ ముఖ్యంగా మీరు జాగ్రత్త తీసుకోవాల్సింది, jaganmohanreddy గారిని ఉద్దేశించి కామెంట్లు మాత్రం సినిమాలో పెట్టకండి. మీటింగుల్లో, cinema రిలీజ్కి ముందు మీటింగుల్లో కూడా jaganmohanreddy గారిని ఉద్దేశించి కామెంట్ చేయకండి. కామెంట్ చేస్తే harihara veeramallu గేమ్ చేంజర్లాగా మారిపోయే అవకాశాలు ఉంటాయి. ఎందుకు జగన్మోహన్ అందరూ ఎందుకు కామెంట్ చేస్తున్నారు? వాళ్ళు jaganmohanreddy గారిని ఏ స్థాయిలో విమర్శిస్తే ఆ స్థాయిలో ఆయన అంటే ఇష్టం లేనటువంటి వాళ్ళంతా సినిమాలను చూసి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నారు. కానీ రాష్ట్రంలో ఎక్కువ ఫాలోయింగ్ ఉన్న నాయకుడు ఎవరు? jaganmohanreddy గారు. jaganmohanreddy గారు ఒక్కడికే 40% పైగా ఓట్లు అభిమానం ఉన్నటువంటి నాయకుడైనా.
యూత్లో గొప్ప ఫాలోయింగ్ ఉన్నటువంటి నాయకుడైనా అటువంటి వారిని మరి కామెంట్ చేస్తే ఎలా తట్టుకుంటారు? సోషల్ మీడియా అంతా హోరెత్తిపోయింది, harihara veeramallu బాయ్కాట్ అని. దాని ఫలితంగా ఎవరు చూడలేదు. వాళ్ళు చూడటమే కాదు, న్యూట్రల్గా ఉన్నవారు కూడా సినిమాని చూడకుండా దూరంగా ఉన్నారు. ఫలితంగా సినిమాకి బాగాలేదని టాక్ వచ్చింది. అంతిమంగా నష్టపోయింది నిర్మాతే. అంటే jaganmohanreddy గారి యొక్క అభిమానులు సోషల్ మీడియా ఎంత స్ట్రాంగ్గా ఉందో ఒక సందేశాన్ని ఇచ్చింది ఇప్పుడు harihara veeramallu ద్వారా. ysrcp party social media ఎంత స్ట్రాంగ్ అనే సంకేతాన్ని cinema ఇండస్ట్రీ మొత్తానికి ఇచ్చింది. అంటే cinema పరిశ్రమ అంతటికీ ఇది ఒక గొప్ప హెచ్చరికని భావించండి. రాబోయే cinema హీరోలంతా జాగ్రత్త పడండి. మీ cinema రిలీజుకు ముందు ఎవరిని ఉద్దేశించి jaganmohanreddy గారిని అస్సలే ఉద్దేశించి కామెంట్ చేయకుండా మీ సినిమాని ప్రమోట్ చేసుకుని చక్కగా సినిమాని సినిమాగానే ప్రమోట్ చేసుకుని రిలీజ్ చేసుకోండి. ఎవరికి ఏ ఇబ్బందులు లేకుండా చూసుకోండి. లేదంటే హరిహర వీరమల్లులాగే ఉంటుంది. మరిన్ని వార్తా విశ్లేషణలతో sr9tvtelugu.